ఇక వివరాల్లోకి వెళ్తే నూట డెబ్బై ఐదు స్థానాలు వైసీపీ దక్కించుకుంటుందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి దుర్మార్గపు చర్య అని, ఇలాంటి దాడులు అవా అవమాననీయమని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఖండించారు. చంద్రబాబు ప్రోద్బలంతోనే సీఎంపై దాడి చేశారని ఆరోపించారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పరిధిలోని మేమంతా సిద్ధం బస్ యాత్రలో సీఎం జగన్పై జరిగిన దాడికి ఎన్ఏడి వైసీపీ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావునే వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుకు దాడులకు పాల్పడడం అలవాటే అని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అంతమొందించడానికే కుట్ర చేశారని విమర్శించారు. టీడీపీ ఎన్నిక ఎన్ని కుట్రలు చేసినా సీఎం భయపడరని అన్నారు. రాష్ట్ర ప్రజలంతా సీఎం వైపే ఉన్నారని, ప్రజలే ఆయన్ని రక్షించుకుంటారని తెలియజేశారు. సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వైసీపీ సాధిస్తుందన్నారు. వైసీపీ సభలకు జనం నుంచి వస్తున్న స్పందనను ఓర్వలేక దాడులకు పాల్పడుతున్నారని విమర్శించారు. కార్యక్రమంలో పద్నాలుగు వార్డులకు సంబంధించిన కార్పొరేటర్లు, నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ప్రీతమ నేత మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి మేరకు ఈరోజు మీ అందరం కూడా నిరసన తెలియజేయడం జరిగింది.
పెట్టలేదు. నెక్స్ట్.
ఇటువంటి కుళ్ళు రాజకీయాలు ఈ దౌర్జన్యంగా
అయ్యో అయ్యో అయ్యో.
ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా లేకుండా చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అండ్ టీము ప్రవర్తించడం, ఇటువంటి చర్యలకి పాల్పడడం అన్నది చాలా బాధాకరం. ఈరోజు సిద్ధం సభల దగ్గర నుంచి ఈరోజు ఈ బస్సు యాత్ర వరకు, సిద్ధం బస్సు యాత్ర వరకు చూసిన ఆదరణ, ప్రజల తాలూకా ప్రేమని, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా తండోపతండాలుగా జనాలు వచ్చి ఆయన రిసీవ్ చేసుకోవడం చూసి ఓరవలేక ఈరోజు చంద్రబాబు నాయుడు ఇటువంటి చీప్ రాజకీయాలు చేయడం అన్నది చాలా దుర్మార్గం. అంటే ఈయనకి కొత్త కాదు, ఎందుకంటే పిల్లనిచ్చిన మామ మీదే, ఎన్టీఆర్ గారి మీదే చెప్పులు ఆయన మీద చెప్పులు వేయించిన సంస్కృతి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఉంది.